హాయ్ అందరికీ. అమ్మ నిన్న నైట్ పచ్చళ్ళు పెట్టిందండి. పసరు దోసకాయ ఎర్రకారంతో పెట్టింది పచ్చడ. ఇదేమో ఉసిరికాయ పచ్చికారంతో కొన్ని నువ్వులేసి మంచిగా చేసింది. అసలు ఎంత బాగుందో ఆ చూస్తుంటేనే అన్నం కాగానే వేడి వేడి అన్నంలా ఆ ఉసిరికాయ పచ్చడి వేసుకొని తినేసినండి. నిజానికి చాలా బాగుంటుంది. రోజు ఒక ఉసిరికాయ తిన్నా కూడా చాలా మంచిది కదండి. అందుకని నేను అమ్మని పచ్చికారం చెయ్యమ్మ పచ్చికారంతో అని అన్నా. అందుకని పచ్చిమిర్చి వేయించి మంచిగా చేసింది. సూపర్ ఉందండి, నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా ఉసిరికాయ పచ్చికారంతో పచ్చడి పెడితే బాగుంటుందా? కామెంట్ బాక్స్లో పెట్టండి. నాకైతే సూపర్ నచ్చిందండి. నేను ఇదే ఫస్ట్ టైము, అంటే ఎప్పుడు ఎర్రకారంతో చేసేదమ్మా, ఈసారి నువ్వులు పచ్చిమిర్చి వేసి చేసింది. నిజానికి అంత అన్నం వేసుకొని తింటున్నా. ఏంది గిన్నెలు తింటుర్రు అనుకుంటారా? నాకు వేడివేడి అన్నంలో అలా పచ్చడి వేసుకొని తింటే గిన్నెలు వేసుకొని తినాలనిపిస్తుందండి. అందుకని గిన్నెలు వేసుకొని మంచిగా రెండు పచ్చళ్ళు వేసుకొని తింటున్నా. చూడండి, అసలు మొత్తం అన్నం మొత్తం తినేసిన నేను, అంత బాగుంది. లాస్ట్కి ఆ దోసకాయ కూడా వేసుకొని తిన్నా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.